క్రమబద్ధీకరించాలి పార్ట్ టైం అధ్యాపకులను. ఈరోజు నాలుగవ రోజు సందర్భంగా సంవత్సరాల కొద్దిగా మీ జీవితాలను యూనివర్సిటీ విద్యార్థులకు దారాదత్తం చేసి ఈ జ్ఞానాన్ని అందించి ఈ ప్రపంచానికి ఒక అద్భుతమైన మార్గ దర్శకులుగా తయారు చేసినటువంటి గొప్పవాళ్ళు మీరు. ఈరోజు మీకు ఇంట్లో వండుకొని కాలేజీలో పాఠం చెప్పాల్సినటువంటి సందర్భం, కానీ ఇంటి బయటకు వచ్చి ఆ వీసీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ముందట వంట వార్పు కార్యక్రమం పెట్టాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు దీనికి ఎవరు బాధ్యులు? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పని చేయలేదు కనుక మనం కాంగ్రెస్కు, మీరందరూ కూడా కాంగ్రెస్కు ఎంత కష్టపడ్డారో, కాంగ్రెస్ గెలవడానికి ఉస్మానియా గడ్డ నుంచి ఎన్ని పోరాటాలు చేసినటువంటి చరిత్ర మా అందరికీ మా కళ్ళ ముందు ఉన్నటువంటి సందర్భం. ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారికి ఎందుకు కళ్ళు తెరుస్తలేరని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వీళ్ళు అడిగేది ఏంది సార్, ఇన్ని సంవత్సరాల నుంచి మా నాలెడ్జ్ని పిల్లల కోసం ఖర్చు పెట్టినాము, మా మేధస్సును ఖర్చు పెట్టినాము, మా స్వేచ్ఛను పక్కన పెట్టినాము. మేమేం అడుగుతున్నాం సార్, క్రమబద్ధీకరించండి. మాకు ఇన్ని సంవత్సరాలుగా పనిచేసినాం కాబట్టి మాకు కొంచెం బాధ్యత పెంచే క్రమంలో మమ్మల్ని ఉన్నతమైనటువంటి మెరుగైన పద్ధతిలో తీసుకెళ్ళండి, మా జీవితాలలో వెలుగు నింపండి సార్. మేము చాలి చాలని జీవితాలతో ఉన్న మాకైన పైన అధికారులతోటి ఆత్మగౌరవం చంపుకొని పనిచేయాల్సినటువంటి సందర్భం. ఏమన్నా ఎక్కువ మాట్లాడితే మమ్మల్ని ఏడ వీకేస్తారో అనేటువంటి భయంతో బతుకుతున్నటువంటి సందర్భం. ఆ భయంతోనే ఇన్ని సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం కదా, మా ఆవేదన యొక్క దుఃఖాన్ని ఈ రూపంలో తెలియజేస్తున్నాం, ఇంకా మీకు కళ్ళ పడతలేవా అని మాట్లాడుతున్నటువంటి సందర్భం. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఏదైతే బీఆర్ఎస్ పాలన పేరు మీద నిరంకుశ ప్రభుత్వం అన్నాము, ఆధిపత్య ప్రభుత్వం అన్నాము, అనేక రకాల మాటలు మాట్లాడినాం కదా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రజాపాలన అన్న సందర్భంలో ప్రజాపాలన అంటే ప్రజల కోసము, ప్రజా ప్రజా భద్రత కోసము, సంక్షేమం కోసం అనుకున్నప్పుడు మరి ఇటువంటి టీచర్లు రోడ్ల మీదకి రావాలా? ఇది ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి, ఎంత బాధపడాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలలో ఈ రాష్ట్రంలో రిక్రూట్మెంట్ లేక కొన్ని వేలాది మంది యూనివర్సిటీకి విద్యార్థులు వచ్చినా పాఠం చెప్పలేని పరిస్థితిలో పాఠం చెప్పి ప్రాణం పోసినటువంటి గొప్ప చరిత్ర ఈ పార్ట్ టైం అధ్యాపకులది. మరి ఇటువంటి వాళ్ళ గొప్ప వాళ్ళ యొక్క జీవితాలను మనం మార్చడానికి మనము ఒక అద్భుతమైనటువంటి పోరాట రూపం తీసుకోవాల్సినటువంటి అనివార్యత కూడా మన ముందు ముందు ఉంది. ఎందుకంటే ఇవాళ మనం ఇంట్లను వదిలిపెట్టి మనం ఎన్నో వదులుకొని, ఎందుకంటే మన మనం అందరం కూడా ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాము. గతం మొన్న సెక్రటేరియట్ పిలుపునిచ్చినప్పుడు కొన్ని వందల మంది పోలీసు వాళ్ళు టీచర్లని కూడా చూడకుండా, రెస్పెక్ట్ చేయకుండా కూడా వ్యాన్లలో నూకిన సందర్భాలు మనం చూసాం. ఈ దుఃఖానికి, ఈ బాధకి ఎవరు కారణం? ఎవరు పట్టించుకుంటారు? ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వీసీ పట్టించుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి పట్టించుకోవాలి.
సార్ కళ్ళు తెరవండి సార్, మీకు మీకు దండం పెడతా ఉన్నాము. కొన్ని వందలాది మంది కడు పేదరికంతో కష్టం చేసేటువంటి పీడిత వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్లకు ఆస్తులు లేవు, బిల్డింగులు లేవు, అవమానాల భారం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచేటువంటి ప్రయత్నం చేయండి. ఇవాళ ఓ ఉస్మానియా గడ్డ నుంచి ఓయు బిడ్డగా, ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మీ ఉద్యమానికి ఎందాకైనా ముందుకొచ్చేటువంటి అవకా- అవసరం మాకు మాకు వచ్చింది. ఇవాళ మీరు మా సోమే సారు, మన శరతన్న పాటతోనైతేంది, మా స- మా సోమే సారు పాఠంతోనైతేంది, వీళ్ళంతా మా క్లాసులో పాఠం చెప్పినటువంటి టీచర్స్ వీళ్ళంతా. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి జ్ఞానము అసలు ఈ వేదిక ముందు మీ అందరి కోసం మాట్లాడే అవకాశం వస్తా నేను కలలో కూడా ఊహించలేదు. కానీ ఇంత అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీరు గెలిచేంత వరకు మీ పోరాటంలో వెన్నుదన్నుగా నిలబడి మొక్కవోని దీక్షతో మీ హక్కుల కోసం ఎందాకైనా రావడానికి మేము ఏఐఎస్ఎఫ్ గా ముందుంటున్నాం. ఏఐఎస్ఎఫ్ అనే కాదు, మీరు గనక కలిసి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. స్వతంత్ర పోరాటంలో పొత్తిళ్లలో పిడికిలెత్తి ఎనభై సంవత్సరాల సుదీర్ఘ పోరాట అనుభవం ఉన్న చరిత్ర మాది. కాబట్టి మీ సమస్యను పరిష్కరించే విధంగా బీసీ పైన కావచ్చు, ముఖ్యమంత్రి పైన కావచ్చు, ఈ రాష్ట్రం యొక్క నాలుగు కోట్ల మంది ప్రజలందరినీ కదిలించడానికి మనం ఈ రోజు కంకణబద్ధులం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. మీరు అధైర్యపడొద్దు, బాధపడొద్దు, భయపడొద్దు. నాలుగు రోజులు అయ్యేది నలభై రోజులు కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు, కానీ ఓపిక అనేది ఉండాలి. ఉద్యమాలలో నిరాసక్తగా ఉండకూడదు. సోమే సారు, శరత్ అన్నో, రంజిత్ అన్నో, యుగేందర్ సారు వీళ్ళే కాదు వీళ్ళే కాదు వీళ్ళందరూ కూడగడుతున్న సందర్భంలో ఇంత సమూహం ఉంది కాబట్టి ఈ సమూహ ఉద్యమ చైతన్యం నుండి మీరు ఒక పోరాట పదునెక్కే పోరాట రూపాలు తీసుకునే ప్రయత్నంలో భాగంగా మీకు మేము అండగా ఉంటామని తెలియజేస్తూ, వాస్తవానికి రేపటి జరగబోయే ప్రోగ్రాంలో కూడా మీరు ఎక్కడ పిలుపునిచ్చినా, ఏ పోరాటం చేసినా కానీ పోరాటాలు ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, ధ్వంసరచన కార్యక్రమాలు ఉండకూడదు. ఎందుకంటే మీరు ఇంకా పిల్లలకు పాఠాలు చెప్పాలి, ఇంకా భవిష్యత్తు ఉంది. మీ భవిష్యత్తులో నాలాంటి విద్యార్థులు ఎట్లయితే భవిష్యత్తు తీసుకున్నామో అటువంటి భవిష్యత్తు కూడా మేము తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీ పోరాటం సక్సెస్ కావాలని, బీసీ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ కళ్ళు తెరవాలని, తెరిచేంత వరకు మన పోరాటాన్ని మాత్రం ఆపొద్దని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగ పాఠాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.